ఫంక్షన్ హాల్లో యాజమాన్యంతో తోపులాట, హౌసింగ్ బోర్డు ఉద్యోగి మృతి. సో మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెహదీపట్నంలో ఓ ఫంక్షన్ హాల్లో యాజమాన్యంతో జరిగిన తోపులాటలో హౌసింగ్ బోర్డు కార్పొరేషన్కు చెందిన ఓ ఉద్యోగి మృతి చెందారు. 8 ఏళ్లుగా ఫంక్షన్ హాల్ యాజమాన్యం హౌసింగ్ బోర్డుకు లీజ్ అయితే డబ్బులు చెల్లించలేదు. దాదాపు 1.50 కోట్లు బకాయిలు ఉండటంతో కోర్టు ద్వారా ఆర్డర్స్ తెచ్చుకొని ఇవాళ సీజ్ చేసేందుకు మెహదీపట్నం ఆర్టీసీ డిపో ముందు ఉన్న ఫంక్షన్ హాల్ వద్దకు వెళ్లారు. సీజ్ చేసే క్రమంలో యాజమాన్యానికి కార్పొరేషన్ అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది. తోపులాటలో assistant estate officer R Jagadeeswararao స్పృహ తప్పి పడిపోయారు. తోటి ఉద్యోగులు వెంటనే ఆసుపత్రి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఒక ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగింది. ఫంక్షన్ హాల్ యాజమాన్యం అయితే ఈ విధంగా దురుసు ప్రవర్తన కారణంగా ఉద్యోగి చనిపోవడం జరిగిందనమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.